హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షన్లందరికీ పెన్షనర్స్ అసోసియేషన్ వారి విజ్ఞప్తి. మరి ఏంటి అనే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్ల లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయడంపై పెన్షనర్స్ అసోసియేషన్ ఒక కీలక విషయాన్ని అయితే గుర్తించింది. పెన్షన్ లైఫ్ సర్టిఫికేట్ సబ్మిషన్ మరియు మృతి చెందిన పెన్షనర్ల వివరాలను సకాలంలో అధికారులకు తెలియజేయడం అత్యంత కీలకం. గత ఏడాది ఫిబ్రవరి 20న ఒక family pensioner digital life certificate ఆన్లైన్లో సమర్పించారు. అయితే 2024 మార్చిలో మృతి చెందారు. కానీ ఆమె వారసులు ఈ విషయంని సబ్ ట్రెజరీ అధికారులకు తెలియజేయకుండా పెన్షన్ డ్రా చేస్తూ వచ్చారు. ఈ విధంగా కాలం చేసిన వ్యక్తి పేరుతో పెన్షన్ తీసుకోవడం చట్టవిరుద్ధం. ఇది క్రిమినల్ కేసుకు దారితీసే అవకాశం ఉంది. సబ్ ట్రెజరీ అధికారులకు మరణ వివరాలను తెలియజేయకపోవడం నేరమవుతుంది. వారి పేరున పెన్షన్ కొనసాగించడంతో పాటు బ్యాంకు ఖాతా నుంచి ఏటీఎం ద్వారా డబ్బులు డ్రా చేయడం కూడా నిబంధనకు విరుద్ధమవుతుంది. ఇలాంటి వ్యవహారాల్లో పెన్షన్ తీసుకున్న మొత్తం తిరిగి రికవరీ చేయబడుతుంది. పోలీసు కేసులు, కోర్టు విచారణలో చిక్కుకునే ప్రమాదం కూడా ఉంది. మరి మరణ సమాచారం తెలియజేయడం ఎంత ముఖ్యమంటే, సర్వీసు పెన్షనర్ లేదా ఫ్యామిలీ పెన్షనర్ మృతి చెందిన వెంటనే వారసులు సబ్ ట్రెజరీ అధికారులకు తెలియజేయాల్సి ఉంటుంది. అది తెలియజేసిన వెంటనే పెన్షన్ నిలిపివేయబడుతుంది. అర్హత కలిగిన వారసులకు నిబంధన మేరకు లాంగ్ టర్మ్ అరియర్స్ మరియు ఫ్యూనరల్ ఛార్జీలు చెల్లించబడతాయి. అర్హత కలిగిన వారసులు ఉన్నట్లయితే ఫ్యామిలీ పెన్షన్ వారి పేరున మళ్ళీ ప్రారంభించబడుతుంది. సో ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. లైఫ్ సర్టిఫికేట్ సబ్మిషన్పై అవగాహన కల్పించడం అవసరం. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా పెన్షనర్లకు తగిన అవగాహన కల్పించాలి. లైఫ్ సర్టిఫికేట్ సమర్పించకుండా పెన్షన్ తీసుకోవడం అనైతికం. లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయమని పెన్షనర్లు మార్చి చివరి తేదీకి ముందుగా సబ్ ట్రెజరీ అధికారులను సంప్రదించి మాన్యువల్గా సమర్పించాలి. లైఫ్ సర్టిఫికేట్ సమర్పించని వారి పెన్షన్ ఏప్రిల్ నుంచి నిలిపివేయబడుతుంది. పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు ఈ విషయంపై స్పష్టమైన అవగాహన ఉండాలి. చట్టపరమైన ఇబ్బందులు పడకుండా సకాలంలో లైఫ్ సర్టిఫికేట్ సమర్పించడంతో పాటు మరణించిన పెన్షనర్ల వివరాలను వెంటనే అధికారులకు తెలియజేయడం చాలా ముఖ్యమైన అంశం. ప్రభుత్వ నిబంధనలు పాటిస్తూ పెన్షన్ విధానాన్ని పారదర్శకంగా కొనసాగించడం అందరి బాధ్యత.